ఇచ్చేవాడు ఉంటే నేను కొన్నాను ఇరవై నాలుగు వేలకి అని చెప్పు చెప్పు చెప్పు.
పర్వాలే. ఈయన ఈయన అమ్మిందా?
ఆయనేనండి.
అమ్మింది ఈయనేనా?
కేసీలీ గొర్రెలు కొన్నాను, నష్టపోయినాను, లక్ష రూపాయలు పోయింది స్వామి. అది చెప్తున్నా.
చెప్పేశారు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करना का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నామండి మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. తీసుకుంటున్నాను, అందరినీ తీసుకుంటా ఉన్నాను, అందరినీ తీసుకుంటా అన్నా.
సబ్స్క్రైబర్లు మేము చాలా చూస్తాం.
thank you అన్న. అయిపోయినాయా?
ఉన్నాయి, ఇరవై ఉన్నాయి, ఒక పదిహేను ఉన్నాయి.
ఆల్మోస్ట్ అయిపోయినాయా? అవి అయిపోయినాయా? ఎంతకి ఇచ్చినారు నా అవి?
అయ్యా పాతికేళ్ళకి ఇచ్చావనా?
జత జత పాతిక వేలు. నాలుగు పట్టుకున్నారు, నాలుగు పట్టుకుంటే ఆ ధర వచ్చింది. మొత్తం కట్ట మీద అయితే ఇంకొద్దిగా తగ్గుతుంది అండి. పాతిక వేల మీద జత అనేది దీంట్లో నుంచి ఇవ్వడం జరిగింది. ఓకే అన్నయ్య. సో ఫ్రెండ్స్, ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ సాయంత్రం లోపల వచ్చేస్తుంది అన్న. సంతోషం అన్న, కలుద్దాం. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ నుంచి ఉన్నాం. వరగల్లి రోడ్ అంటారండి. వరగల్లి రోడ్లో ఈ సంత అనేది ఉంది. నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు గూడూరు సర్కిల్ దాటుకునేసి ఒక మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో వస్తుంది. ఇటు తిరుపతి వైపు నుంచి వచ్చే వాళ్ళు ఏంటంటే బూదనం టోల్ గేట్ వస్తుంది. ఆ టోల్ గేట్ దాటుకున్నాక ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లలో మీకు సంత అనేది వస్తుంది. ఈరోజు గొర్రెలు ఎనిమిదిన్నర అయిందండి టైం, ఎనిమిదిన్నర అయింది. ధర ఎలాంటి గొర్రెలు వచ్చున్నాయి, ఎంత ధరలో ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం ఒకసారి. ఎయిట్ థర్టీ అనేది టైం అయింది. సో జీవాలు చూద్దాం ఎలాంటి జీవాలు వచ్చున్నాయి అనేది. కొన్ని గొర్రెలు అమ్ముడుపోయి ఉన్నాయండి, బళ్ళకి వెళ్ళిపోయి ఉన్నాయి. రెండు మూడు బళ్ళు బయటికి వెళ్ళినాయి, కొన్ని బళ్ళు బండ్లకి ఎక్కిచ్చేస్తున్నారు. వాటి దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం ఎంత ధరలు ఉన్నాయి అనేది. ఈ గొర్రెల కట్ట కొద్దిగా తెల్లగా గొర్రెలు బాగా కనిపిస్తున్నాయి. దీనికి బేరం ఏదో జరుగుతూ ఉంది, ఎంత బేరం అవుతున్నాయి అనేది అడిగి తెలుసుకుందాం. దీంట్లో పిల్లలు అయితే ఏం లేవు, ఒట్టి గొర్రెలే ఉన్నాయి, పిల్లలు అయితే ఏం లేవు. ఎంత బేరం అవుతుంది అనేది అడిగి తెలుసుకుంటున్నాం మనం. అక్కడ అదే బేరం జరుగుతుంది, చూద్దాం, విందాం ఫస్ట్ పోయేసి.
ఏడు గొర్రెలు తీసేసండి బేరము. ఏడు గొర్రెలు తీసేసి ఇరవై ఐదు వేలకైతే ఇస్తాను అంటున్నాడు ఆయన. వీళ్ళు ఇంకా కిందకు అడుగుతున్నారు, బేరం తగలేదు. ఇరవై ఐదు వేలకైతే ఇస్తాను అంటున్నారు. వట్టి గొర్రెలే, సూడి గొర్రెలు, పిల్లలు ఏం లేవు. ఏడు గొర్రెలు తీసేసి ఇరవై నాలుగు వేలకి ఫైనల్ అయిపోయిందండి. ఇరవై నాలుగు వేల మీద ఏడు గొర్రెలు తీసేసి ఇరవై నాలుగు వేలకి ఫైనల్. పదిహేను గొర్రెలు ఎనిమిది పిల్లలు ఉన్నాయంట. పిల్లలు వచ్చేటప్పటికి పెద్ద పిల్లలు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ. సో ఈ సైజ్ పిల్లలు, అదిగో అక్కడ నల్ల పిల్ల, నల్ల పిల్ల కూడా పిల్లేను తీస్తున్నా, అక్కడ ఉన్నారు కొనేవాళ్ళు. సో పిల్లలు పెద్దవి ఉన్నాయి. అదిగో ఆ తెల్ల పిల్ల, ఈ పిల్ల, నల్ల పిల్ల. పదిహేను గొర్రెలకి ఎనిమిది పిల్లలు, జత వచ్చేసి ముప్పై వేలకి కొన్నారంటున్నారండి. థర్టీ థౌజండ్ మీద జతకు ఒక పిల్ల వచ్చిందనమాట. పదిహేను గొర్రెలకి ఎనిమిది పిల్లలు, ముప్పై వేల మీద. ముప్పై కొన్నారంట, ముప్పై వేలకి, ముప్పై వేలకి జత.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు.
ఎంత?
ముప్పై వేలు జత. పదహైదు గొర్రెలు, ఎనిమిది పిల్లలు, ముప్పై వేలు జత.
ఇచ్చేసారా? అదే చూపిస్తా వస్తున్నా. ఓకే, ఇది అమ్మకం అనేది అయిపోయింది ఇక్కడ. ఈ బ్యాచ్ అయిపోయింది. ఆ పెద్ద కట్ట ఒకటి ఉంది, అడుగుదాం. దాని తర్వాత వెనకాల కొన్ని గొర్రెలు ఉన్నాయి. ఆ కట్ట కొద్దిగా నీట్గా కనిపిస్తా ఉంది, వెళ్ళి అడుగుదాం ఒకసారి. ఈ కట్ట అయితే పెద్ద కట్ట ఉంది. దీంట్లో ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి ఆయన చెప్పడు. ఈ కట్టకు సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ధరలు చెప్పడు ఆయన. సో వదిలేద్దాం దీనికి. ఆ అవతల కట్ట బాగుంది, పిల్లలు అడుగుదాం అయినా కానీ. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అవి?
నలభై గొర్రెలు, నలభై పిల్లలు.
నలభై గొర్రెలు నలభై పిల్లలా? మో గొర్రె గొర్రెకు ఒక పిల్ల ఉంది. ఇది పిల్లలు ఇది వచ్చేసి ఇదిగో మూడు నెలల పిల్లలు అలా ఉన్నాయి. ఏం బేరం చెప్పినారో అడుగుదాం. అది బేరం ఎవరిదో, ఎవరు కట్టో ఇది అడిగి తెలుసుకుందాం ఒకసారి. గొర్రె గొర్రెకి పిల్ల ఉందంటున్నారు. ఏం చెప్పినారు నా బేరం ఇది?
ముప్పై
ముప్పై వేలు బేరం. గొర్రె గొర్రెకి పిల్ల ఉంది.
గొర్రె గొర్రె
సో పిల్లలు కూడా పెద్ద పిల్లలు. అది కూడా పిల్లనా?
అది
సో ఇదిగో పిల్ల చాలా పెద్దది ఉందండి. ఆ పిల్ల పెద్ద అంత సైజ్ పిల్ల కూడా ఉంది. ఇదిగో ఈ సైజ్ పిల్ల కూడా ఉంది ఇక్కడ. సో గొర్రె గొర్రెకి పిల్ల వేసి ముప్పై వేలు బేరం అనేది అందించున్నారు. కొద్దిగా బేరం తగ్గుతుంది. పిల్ల గొర్రె ఉంది ముప్పై వేలు అనేసి అనుకోబాకండి. దీంట్లో గొర్రెలు ఎలా ఉన్నాయో అది కూడా చూసుకోవాలా. ఇళ్ళ దగ్గర ఎవరైనా రైతుల దగ్గర బేరాలు వచ్చినప్పుడు గొర్రె ఎన్ని పళ్ళ మీద ఉంది అది కూడా చూసుకోవాల్సి వస్తుంది. సో ముప్పై వేల మీద అండి గొర్రె పిల్ల వచ్చేసి. సో ఈ కట్టలో గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి, పిల్లలు అయితే లేవు. కొద్ది ముదురు గొర్రెలు కూడా ఉన్నట్టున్నాయి, పెద్ద సైజు గొర్రెలు. సో గొర్రెలు అయితే నీట్గా కనిపిస్తున్నాయి, తెల్లగా బాగా క్లీన్గా ఉన్నాయి. పిల్లలు ఏం లేవు గొర్రెలకి. ఏం చెప్పినారు నా బేరం ఇది?
ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై తొమ్మిది వేలు అనేది గొర్రెకి బట్టి ధర అండి. మీరు చూసారు కదా, అక్కడ పిల్ల తల్లి వచ్చేసి ముప్పై వేలు, దానికి తగ్గట్టుగా ఆ గొర్రె. ఇక్కడ సూడి గొర్రెలే ముప్పై వేలు అనేది చెప్పినారు. కట్టను బట్టి బేరం అనేది మారుతూ ఉంటుంది. థర్టీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. అలాగే ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది.
పిల్లలు ఉన్నాయి, పిల్లలు కూడా కనిపిస్తున్నాయి దీంట్లో. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో చూడొచ్చు మీరు. ఫస్ట్ గొర్రెల్ని చూపించుకుంటా పోదాం. కట్ట ఎవరిదో అడగాల ఇంకా. ఎవరిది? ఎవరు తమ్ముడు? ఎవరు బేరం చెప్పేది? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి? పిల్లలు పిల్లలు ముప్పై తొమ్మిది గొర్రెలకి ఇరవై ఒక్క పిల్ల. ముప్పై తొమ్మిది గొర్రెలకి ఇరవై ఒక్క పిల్ల అనేది ఉందంట. ఇది ఎంత చెప్పినారో బేరం ఒకసారి తమ్ముడిని అడిగి తెలుసుకుందాం. బేరం అయినా చెప్పినారు తమ్ముడు? ఎంత చెప్పినారు?
నాలుగు
ముప్పై ఏడు వేలు చెప్తే ముప్పై రెండు వేలు దాకా అడిగేస్తున్నారు. ముప్పై రెండు వేలు దాకా అడిగి వదిలేస్తున్నారంట. ముప్పై ఏడు వేల మీద ఉన్నారు ఆయన. అంటే దానికి పైకే వెళ్ళి నిలబడుతుంది బేరం. సో గొర్రెని బట్టి ధర అండి. గొర్రె గొర్రె పిల్ల ఉంటే ఒక రకంగా, గొర్రెలు సూడి గొర్రెలు ఒక రకంగా. సో మూడు బ్యాచ్ల్లో మీకు మూడు రకాల వ్యత్యాసం తెలుసు. అలాగే ఈ కట్టలో కూడా గొర్రెలు మనకు కొద్ది పెద్ద సైజు సైజులు కనిపిస్తున్నాయి. గొర్రెలు వచ్చేటప్పటికి మంచి సైజులు ఉన్నాయి, పిల్లలు కూడా అదే సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి, సైజులు ఉన్నాయి ఇవి. సో ఇది ఎలా చెప్తారో అడిగి తెలుసుకుందాం. పిల్ల పెద్ద పిల్ల కూడా ఉంది, గొర్రె కూడా పెద్దదే ఉంది. సో ఇదిగో ఈ రకమైన పిల్లలు కూడా ఉన్నాయి, నెల ఒకటిన్నర నెల పిల్లలు కూడా ఉన్నాయి. దాంట్లో కొన్ని విడదీసినట్టున్నారు, అక్కడ ఆయన పట్టుకుని ఉన్నారు, విడివిడిగా పోతున్నాయి. సో కట్ట బేరం అయితే ఏమాత్రం ఉంటుందో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి, మాట్లాడడానికి ట్రై చేద్దాం. కట్ట బేరం ఏముంటుంది ఇది? గొర్రె గొర్రె పిల్ల, గొర్రె గొర్రె పిల్ల ముప్పై ఐదు వేల మీద బేరం అనేది ఇది ఆగి ఉంది చెప్తా ఉన్నారు. ఇవి ఇది ఇది చెప్తా ఉండేటివి, ఇది కొని ఉండేటివి అనమాట. ఈయన మూడు గొర్రెలు మూడు పిల్లలు తీస్తున్నారు. ముప్పై ఐదు వేలు అనేది బేరం చెప్తున్నారు. ఇక్కడ ఏదో కట్ట బండికి ఎత్తుతున్నారు, పట్టుడు కింద ఎత్తుతున్నట్టున్నారు సెలక్షన్లో. ఈ గొర్రెలు పర్వాలేదు, హైట్ ఉన్నాయి, జంపు కండ లేకపోయినా కానీ ఎత్తు జాళ్ళు అనేది కనిపిస్తా ఉన్నాయి. ఎన్ని పట్టుకున్నారో అడిగి తెలుసుకుందాం. లోపల ఉండే గొర్రెలు కూడా బాగానే ఉన్నాయి, పిల్లలు ఏం లేవు. అయిపోయినాయా? ఎంతకి ఇచ్చారు అది?
మొత్తం మొత్తం అయిపోయింది.
ఇరవై ఐదు గొర్రెలు అమ్ముడు పోయినాయి. ఎంతకు పోయినాయో అడిగి తెలుసుకుందాం. ఇరవై ఐదు వేలు అండి, పాతిక గొర్రెలు, పాతిక వేలు. వాళ్ళకి నచ్చిన గొర్రె వాళ్ళు పట్టుకుంటారు. ఇరవై ఐదు వేలకు అనేది అమ్ముడు పోయినాయి అన్నమాట. ఈ మొత్తం కట్ట కాదు, ఇరవై ఐదు గొర్రెల వరకు పట్టుకున్నారు. ఇరవై ఐదు వేల మీద జత అనేది. ఇరవై ఐదు తీసిన తర్వాత మళ్ళీ పెద్ద ఆయన అక్కడ పక్కనే నిలబడుకుని ఉన్నారు. అడిగి తెలుసుకున్నాం. సూడి గొర్రెలు, ఒట్టి గొర్రెలు ఇరవై ఐదు వేల మీద అమ్ముడు పోయి ఉన్నాయి, ఇవి ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీద. అలాగే ఇటు పక్కకు వద్దాం, ఇటు కట్ట ఉంది. సో ఈ కట్టలో పిల్లలు వచ్చేటప్పటికి మీరు చూస్తున్నారు. సో ఇదిగో వారం రోజులు పదిహేను రోజుల పిల్ల కూడా ఉంది, రెండు నెలల పిల్ల కూడా కనిపిస్తా ఉంది. సో గొర్రెలు పిల్లలు ఆ కట్టకట్ట కొనేయాలా? కొనేద్దామనా వచ్చే వారం. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనా?
ఇరవై ఐదు వేలు చెప్తున్నావునా.
గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
ముప్పై మూడు గొర్రెలు, పదిహేడు పిల్లలు.
పిల్లలు? సో విన్నారు కదండి, గొర్రెలకి పిల్లలకి వచ్చేసి బేరం ఏమని చెప్పినారన్నా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేల మీద బేరం. సో బేరాలు చేసే అవకాశాలు అవి అయితే ఉంటాయండి. ఇదే ఫైనల్ బేరం అయితే కాదు, బేరం అనేది జరుగుతూ ఉంటుంది.
వేసుకో వేసుకో.
కట్టను బట్టి బేరము. సో ఇంకా అటు పక్కకు మనం వెళ్ళలేదు, ఇప్పటికే పది నిమిషాల దాకా వీడియో అనేది వచ్చేసింది. అటు పక్కకి ఇంకా పోలేదు మనం, చూద్దాం రెండు వీడియోలు వస్తాయి ఎలా వస్తాయి అనేది. సో ఇది చిన్న కట్ట, దీన్ని వదిలేద్దాం. అలాగే అక్కడ ఒక కట్ట లాగుతున్నట్టున్నారు, ఒకటి బండికి ఎత్తి ఉన్నారు. బండికి ఎత్తి ఉండేది పక్కన పెట్టేసి ఇది చూద్దాం. దీంట్లో దీంట్లో కూడా పట్టుడు కింద లాగుతున్నారు.
హలో
ఇప్పటి వరకు ఒక నాలుగు లాగి ఉన్నారు. పిల్లలు కనిపిస్తున్నాయి, గొర్రె గొర్రె పిల్ల ఉన్నట్టుంది. ఎంతకు అవుతుందో చూద్దాం. గొర్రె గొర్రె పిల్ల కనిపిస్తా ఉంది. ఇది మొత్తంనా? మొత్తం అయిపోయిందా? ఏం చెప్పారనా? ఎంతకి ఇచ్చినారనా? సో ఈ కట్టలో చూడొచ్చు మీరు, గొర్రె గొర్రె పిల్ల వేసి ఇరవై ఆరు వేలకి ఇచ్చానంటున్నారు, ట్వంటీ సిక్స్ థౌజండ్కి అనేది. సో అదే అన్నీ ఒకసారి ఆయన చెక్ చేసుకుంటున్నారు. మొత్తం ఉండే గొర్రెలు మొత్తం ఇచ్చేశారు ఇరవై ఆరు వేల మీద. ఆ ఉండే గొర్రెలకి పళ్ళు ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకుంటున్నారు అన్నమాట. సో ఇది ఒక రకమైన సెలక్షన్ అండి. ఇంకొక సెలక్షన్ ఎలా ఉంటుందంటే రెండు పళ్ళు నాలుగు పళ్ళ మీద ఉండే గొర్రెలే పట్టుకుంటారు, మిగతావి వదిలేస్తారు. అలా ఒక బ్యాచ్ ఉంటుంది. కాళహస్తికి వెళ్తున్నాయంట ఇవి. పక్కనే కాళహస్తి టౌనే. ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు వస్తాయి. ఇరవై ఆరు వేల మీద జత. ఎందుకు తీసుకున్నా వచ్చే ఇటు. ఏం గొర్రెలు చూస్తా ఉన్నారా? ఇంకా ఏం సెట్ కాలా?
కాదనా పదకొండు చెప్తున్నా.
ఓకే ఓకే సరే అన్న. సో ఈ కట్టలో వచ్చేసి అన్నగారు కొని ఉన్నారంట. పెద్ద ఆయన వచ్చేసి ఏ ఊరు బాబా?
వేణుగోపాలపురం, వేణుగోపాలపురం పుత్తూరు కడ.
పుత్తూరు దగ్గర. పుత్తూరు దగ్గర వేణుగోపాలపురం. ఇరవై రెండు వేల మీద జత కొని ఉన్నారు ఒట్టి గొర్రెలు.
ఇరవై రెండు వేలు మేలే కదా గొర్రెలు, మంచి సైజులు.
ఆహా, ఇరవై రెండు వేలు ఒట్టి గొర్రెలు వచ్చేటప్పటికి ఇప్పుడే అమ్మి పెట్టున్నారు.
వంద రావాలా?
ఇరవై రెండు వేలకి ఇది బ్యాచ్ అమ్ముడుపోయింది. జస్ట్ ఇప్పుడే అయిపోయింది బండి. పుత్తూరు దగ్గరికి వెళ్తున్నాయి ఇవి.
లెక్క చెప్పాను నువ్వు ఆడిపోయిన తర్వాత మేము చెప్తే మేము కాదు బాధ్యమే. మళ్ళా ఒకసారి.